ప్రభునామానికి మహిమ కలుగును గాక. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలండి. బాగున్నారు కదా మీ అందరూ? చూడండి, ప్రభు మన ప్రార్థన ఎప్పుడు ఆలకిస్తాడు? ప్రభువు మన ప్రార్థనలన్నీ ఆలకించి జవాబు ఎప్పుడు ఇస్తాడు? గొప్ప కార్యాలు ఎప్పుడు చేస్తాడంటే, మన మనసు ఆయనకు ఇష్టంగా ఉన్నప్పుడు, మన జీవితం ఇష్టంగా ఉన్నప్పుడు. మన కొంతమంది దేవుని ఆరాధిస్తూ ఉంటారు, కుళ్ళుకుంటా ఉంటారు. కొంతమంది దేవుని ఆరాధిస్తూ ఉంటారు, పళ్ళు కొరుకుతూ ఉంటారు. ఆ పాత స్వభావాన్ని విడిచిపెట్టరండి. ఒక మాట మీకు జ్ఞాపకం చేస్తాను. నూట నలభై మూడవ కీర్తన మొదటి వచనం, యెహోవా నా ప్రార్థన ఆలకింపుము, నా విన్నపములకు చెవియొగ్గుము. దేవునికి స్తుతి కలుగును గాక. నీ విన్నపాలకి ప్రభు ఎప్పుడు చెవియొగ్గుతా అంటే, నువ్వు మోకరించినప్పుడు ప్రభు నీ దగ్గరికి ఎప్పుడు వచ్చి నీ ప్రార్థన ఆలకిస్తా అంటే, ఆయనకి ఇష్టమైన స్వభావం కలిగి ఉండాలి మనం, ఆయనకి ఇష్టమైన ప్రవర్తన కలిగి ఉండాలి మనం. ఒక ఆయన దేవుని సన్నిధికి వెళ్ళి మరి ఆరాధనలో పళ్ళు కొరుకుతున్నా అంట. ఆ రోజు నన్ను తిట్టావు కదా, ఆ మనిషి ఇప్పుడు కనిపించాలా, నరికేస్తాను, చంపేస్తానని మనసులో పెట్టుకొని అదే మనసు కలిగి ఆరాధిస్తా ఉన్నాడు, అదే మనసు కలిగి స్తుతిస్తా ఉన్నాడు. ఆరాధన గ్యాప్లో ఆయనకు ఒక చిన్నగా గుండెలో నొప్పి వచ్చిందంట. నొప్పి వచ్చి బయటికి అలా వచ్చి అలా వచ్చి అలా వచ్చి ఒక దుమ్ములో పడిపోయాడు. దుమ్ములో పడిపోయి మూలుగుతా ఉన్నాడు. ఇప్పుడు కానీ నాకు బాగైతే వాడిని వేసేస్తా అనుకుంటా ఉన్నాడు. అనుకుంటా ఉంటే గుండె నొప్పి ఎక్కువ అయిపోతా అంట. మరి చెమటలు పడుతున్నాయి. ఎవ్వరు సహాయం చేయడానికి ఆయన దగ్గరికి రాలేదు. కానీ ఆయన మనసులో ఒక ఆలోచన కలిగిందంట. అవును, నేను ఇప్పటికిప్పుడు చనిపోతే నేను నరకానికి వెళ్ళిపోతాను కదా, నేను అతన్ని క్షమించే మనసు కలిగి ఉండాలని ప్రభు ఇందాకే వాక్యం ద్వారా నాతో మాట్లాడారు కదా, నేను చనిపోతే మరి ఈ కోపంతో చనిపోతే, ఈ ఆవేశంతో చనిపోతే మరి నాకు పరలోక రాజ్యం ప్రాప్తించదు కదా అని, లేదు లేదు అతన్ని క్షమిస్తున్నాను, అతన్ని నేను ఈరోజు ప్రేమిస్తున్నానని చెప్పి ఎప్పుడైతే ప్రేమించాలని ఆలోచన కలిగిందో, ఎప్పుడైతే మనసులో అది దృఢపరుచుకున్నాడో వెంటనే ఒక ఆయన వచ్చి ఆయన లేవనెత్తాడంట. చూడండి, సహాయం ఎప్పుడు వచ్చింది? నీ మనసు మార్చబడ్డం. అతనికి మరి ఆ మనిషి పరిగెత్తుకుంటూ వచ్చి ఎప్పుడు లేవనెత్తాడు? అతన్ని ప్రేమిస్తాను, క్షమిస్తాను అని అనుకున్నప్పుడు. ఈ స్వభావం కలిగి ఎప్పుడైతే ఆయన మనసు మార్చబడిందో అద్భుతంగా సహాయం పరిగెత్తుకుంటూ ఆయన దగ్గరికి వచ్చింది. నీ ప్రార్థన ఎప్పుడు విని నీ దగ్గరికి యేసయ్య పరిగెత్తుకుంటూ వస్తాడంటే, నువ్వు అందరినీ క్షమించే మనసు కలిగి ఉన్నప్పుడు, అందరినీ ప్రేమించే మనసు కలిగి ఉన్నప్పుడు దేవుడు నీ ప్రార్థన ఆలకించడానికి, నీ విన్నపములకు చెవి ఒగ్గడానికి ఆయన సిద్ధ మనసు కలిగిన వాడుగా నీ ఎదుట కూర్చుంటాడు. అప్పుడు నువ్వు చెప్పేవన్నీ వింటాడు, నువ్వు చెప్పేవన్నీ చేస్తాడు కూడా. ఎప్పుడు మన హృదయం మార్చబడాలి. పాత స్వభావం ఏది ఆయన ఎదుట ప్రదర్శించకూడదు. పాతవి ఏది కూడా నీ హృదయంలో ఆయన కనిపించకూడదు. అలా శుద్ధి చేయబడిన వారు తప్పకుండా దీవించబడతారు, ఘనపరచబడతారు, అందరికీ ప్రయోజనకరమైన వ్యక్తిగా వారిని వాడుకుంటారు. ఈ ప్రకారంగా మనందరినీ సిద్ధపరిచి మనందరి హృదయం కూడా మార్చబడును గాక. ఆమేన్. మీ అందరి కోసం ఒక చిన్న ప్రార్థన చేస్తాను. మహాపరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, నీకు స్తుతులు చెల్లిస్తున్నాం ప్రభువా. మరి ఎవరిని మరి ద్వేషించకూడదు అంటున్నావు, ఎవ్వరి మీద పళ్ళు కొరకూడదు అంటున్నావు తండ్రి. మేము కూడా అందరినీ ప్రేమించే మనసు కలిగి ఉండకు సహాయం చేయి. క్షమించే మనసు మా అందరికీ దయచేయి. పాతవన్నీ తొలగించమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. వీడియో చూసిన ప్రతి ఒక్కరు తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు తెలిసిన వారందరికీ వాక్యాన్ని పంపించండి. ప్రభు నిన్ను నీ కుటుంబాన్ని దీవించును గాక. ఆమేన్.